జ్యుడిషియల్ రిఫార్మ్స్ అంటే న్యాయ వ్యవస్థలో సంస్కరణలు అనేవి చాలా అవసరం. పర్టికులర్గా భారతదేశంలో పేదరికం చాలా ఉంది. దీనివల్ల చాలామంది న్యాయస్థానాలకు వెళ్ళలేకపోతున్నారు. భారతదేశంలో నిరక్షరాస్యత కూడా చాలా ఉంది. దీనివల్ల చట్టబద్ధమైన అంశాలు గురించి వాళ్ళకి అవగాహన చాలా తక్కువ ఉంది. దానికి సంబంధించి మన రాజ్యాంగంలో ముప్పై తొమ్మిది ఏ అనే ఒక ఆర్టికల్ ఉంది, అధికరణ ఉంది. దానిలో equal justice free legal aid, ఉచిత న్యాయ సహాయం, సమానమైన న్యాయం, దీని మీద ఒక ఆదేశ సూత్రం ఉందన్నమాట. కానీ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ వాయులేట్ అయితే కోర్టుకు వెళ్ళలేం, ఆదేశ సూత్రాలు వాయులేట్ అయితే మనం కోర్టుకు వెళ్ళలేం. కాబట్టి అది ఒక ఆదేశ సూత్రంలాగా మిగిలిపోయింది. ఈ ఆర్టికల్ థర్టీ నైన్కి అనుగుణంగా, ఆర్టికల్ థర్టీ నైన్ ఏకి అనుగుణంగా National Legal Services Authority Act అనే చట్టాన్ని నైన్టీన్ ఎయిటీ సెవెన్లో పాస్ చేశారు. National Legal Services Authority Act పంతొమ్మిది వందల ఎనభై ఏడు దీన్ని పాస్ చేశారు. దీనికి అనుగుణంగా లోక్ అదాలత్ లోక్ అదాలత్ను క్రియేట్ చేశారు, సృష్టించారు. ఈ లోక్ అదాలత్లు పీపుల్స్ కోర్ట్స్ అనమాట, ప్రజల యొక్క న్యాయస్థానాలు. లోక్ అదాలత్ అంటే ప్రజల యొక్క న్యాయస్థానాలు. చాలామంది కోర్టులోకి వెళ్ళి కేసులు పెట్టుకుని వాదించుకునే శక్తి ఉండదన్నమాట. చాలా కోర్టు కేసులు కొన్ని పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు పెండింగ్లో ఉంటాయి. దీనివల్ల డబ్బు నష్టం, సమయం నష్టం, అంతకంటే ఎక్కువ పార్టీస్ ఉంటాయి కదా, ఎవరైతే కేసులు వేసుకుంటారో వాళ్ళందరూ కూడా శత్రువులుగా మారిపోతారు. దాన్ని అన్నింటినీ తగ్గించడానికి ఏం చేసామంటే లోక్ అదాలత్లు అనే దాన్ని క్రియేట్ చేసాం. ఏదైతే కాంప్రమైజ్ అవ్వచ్చో, ఏ కో కేసులు అయితే రాజీ పడచ్చో ఆ కేసులన్నింటిలో కూడా ఇవి వర్తిస్తాయి. ఎలాంటి కేసులు? ఇప్పుడు భార్యాభర్తల తగాదాలు, ఈ వాహనాల యొక్క యాక్సిడెంట్లు, లేకపోతే చెక్ బౌన్సింగ్ కేసులు, ఇలాంటి కేసులన్నీ కూడా కోర్టులో, బ్యాంకుల్లో డబ్బులు చెల్లింపులు, ఇలాంటి వాటిలో మనం లోక్ అదాలత్ను ఆశ్రయించవచ్చు. లోక్ అదాలత్లో స్ట్రిక్ట్ లీగల్ ప్రొసీజర్స్ ఉండవు, పూర్తిగా జడ్జిలు మాత్రమే ఉండరు, ఎన్జిఓ యాక్టివిస్టులు ఉంటారు. కేసులు త్వరితగతంగా డిస్పోజ్ అయిపోతాయి, ఫాస్ట్గా కేసుల్ని పెండింగ్ తగ్గిస్తారనమాట. పార్టీలు పిలిచి మాట్లాడతారు. దీనివల్ల ఫాస్ట్గా తక్కువ ఖర్చుతో, అతి తక్కువ ఖర్చుతో వివాదాలు పెరగకుండా కేసులు పరిష్కారం జరుగుద్ది. కోర్టుల మీద బర్డన్ కూడా ఆల్రెడీ రెండు పాయింట్ నాలుగు లక్షల రెండు పాయింట్ నాలుగు కోట్ల పెండింగ్ కేసులతో జిల్లా కోర్టులు, కింద స్థాయి కోర్టులు అన్నీ కూడా పెండింగ్ బాధపడుతున్నాయి. కాబట్టి ఈ లోక్ అదాలత్స్, పీపుల్స్ కోర్ట్స్ ఉండటం వల్ల మీకు తొందరగా యూజ్ అవుతుంది. ఇవి కాకుండా గత సంవత్సరం ఏప్రిల్ రెండు వేల పదిహేడులో Ravishankar Prasad law and justice minister గారు మూడు స్కీమ్స్ లాంచ్ చేశారు. త్రీ స్కీమ్స్ లాంచ్ చేశారు. ఒకటి ప్రోబోనో లీగల్ సర్వీసెస్, రెండోది టెలీలా, మూడోది న్యాయమిత్ర స్కీమ్. మూడు స్కీమ్స్ లాంచ్ చేశారు. ఒకటి ప్రోబోనో లీగల్ సర్వీసెస్, రెండోది టెలీలా, మూడోది న్యాయమిత్ర స్కీమ్. ఈ ప్రోబోనో అంటే ఏంటంటే ఉచితంగా ప్రజల కొరకు తిరిగి ఏమీ ఆశించకుండా సేవ చేస్తే దాన్ని ప్రోబోనో అంటారు. ఈ ప్రోబోనో లీగల్ సర్వీసెస్ ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ అన్నమాట, ఒక ఆన్లైన్ వారధి, వెబ్ బేస్డ్ ప్లాట్ఫామ్. దీనిలో లాయర్లు ఎవరైతే ఉచితంగా సేవ చేయాలనుకుంటున్నారో వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాలి. ఈ రిజిస్టర్ చేసుకుంటే క్లయింట్లు దానిలో సలహాలు అడుగుతారనమాట. ఈ ప్రోబోనో లీగల్ సర్వీసెస్లో వాళ్ళు ఉచితంగా వీళ్ళకి న్యాయ సలహాలు కానీ కేసులు త్వరితగతిగా పరిష్కారం చేయటం కానీ చేసి పెడతారు. ఎవరికి ఇలాంటి ఉచితమైన న్యాయ సలహాలు అందిస్తారు, న్యాయ సూచనలు లేకపోతే సపోర్ట్ అందిస్తారంటే మహిళలు, పిల్లలు, వృద్ధులు, దళితులు, వికలాంగులు, ఇలా ఎవరైనా లేదా బాగా డబ్బు లేని వాళ్ళు, సమాజంలో బడుగు బలహీన వర్గాలకి ఈ ప్రోబోనో లీగల్ సర్వీసెస్ కింద సహాయం అందజేస్తారు. ఏ లాయర్లు అయితే ఉచితంగా వచ్చి చేస్తారో వాళ్ళకి కొంత గుర్తింపు కూడా తీసుకొస్తామని చెప్పి రవిశంకర్ ప్రసాద్ గారు చెప్పారనమాట. దీనివల్ల ఉచిత న్యాయ సలహాలు, ఉచిత న్యాయ పరిరక్షణ ఇలాంటివన్నీ కూడా పటిష్టపడతాయని ఆయన అనుకున్నారు. రెండో స్కీము టెలీలా. టెలీలా అంటే చాలామంది లాయర్ని కాంటాక్ట్ చేసే అవకాశమే ఉండదు. దీని ప్రకారం స్టేట్ లెవెల్, రాష్ట్ర స్థాయిలో ఉన్న న్యాయ సలహా అధికారులు ఎవరు ఉంటే state level district legal services authorities వీళ్ళు ఉంటారు కదా, నల్సా కింద క్రియేట్ అయ్యారు వీళ్ళు. National legal service authority, state legal service authority. వీళ్ళ దగ్గర కొంతమంది లాయర్స్, ఎక్స్పర్ట్స్ రిజిస్టర్ అయి ఉంటారు. ఎవరికైతే ప్రాబ్లం ఉందో, ఎవరికైతే న్యాయపరమైన సలహాలు కావాలో క్లయింట్స్కి లాయర్స్కి మధ్య వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తారు. ఈ Government of India common service centre ద్వారా ఈ వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తారు. దీనివల్ల లాయర్కి క్లయింట్కి ఒక సంబంధం ఏర్పడి తగిన సూచన లాయర్ ఇవ్వగలుగుతారు. దానివల్ల వాళ్ళు బెటర్గా వాళ్ళకి లీగల్ సిస్టమ్ దగ్గరలో ఉంటుందన్నమాట. ఇదే టెలీలా. మనకున్న టెక్నాలజీని లీగల్ సిస్టంతో అనుసంధానం చేసి పేదవాళ్ళకి, ఎవరైతే లాయర్ని చేరుకోలేరో వాళ్ళకి కొంతవరకు సలహాలు అందించవచ్చు అనమాట. మూడోది న్యాయమిత్ర స్కీమ్. భారతదేశంలో కేసులో కోర్టులో కేసులు పెండింగ్ చాలా ఎక్కువ. మనకి పాత సామెత ఉందన్నమాట, కోర్టులో కేసు గెలిచిన వాడు ఇంటికి వచ్చి ఏడుస్తాడు, కేసు ఓడిపోయినవాడు కోర్టులోనే ఏడుస్తాడు అని. అంతే తేడా, తేడా మాత్రం అంతే. ఇలాంటి సందర్భంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక స్కీమ్ లాంచ్ చేస్తుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ వాళ్ళు ఒక స్కీమ్ లాంచ్ చేస్తున్నారు, అదే న్యాయమిత్ర స్కీమ్. రిటైర్ అయిన డిస్ట్రిక్ట్ జడ్జిల్ని, కింద కోర్టు జడ్జిల్ని, రిటైర్డ్ అయిన ఐఏఎస్, ఐపీఎస్ క్లాస్ వన్ ఆఫీసర్ని న్యాయమిత్రగా నియమిస్తారు. ఈ న్యాయమిత్ర కింద ఉన్నవాళ్ళు పెద్ద పెద్ద కేసులు, పది సంవత్సరాల పైన పెండింగ్ ఉన్న కేసులు స్పెషల్గా తీసుకుని, కొన్ని అన్ని కేసులు తీసుకోవచ్చు, ఎక్కువగా పది శా పది సంవత్సరాల పైన పెండింగ్లో ఉన్న కేసులు తీసుకుని ఆ కేసులు త్వరితగతిన పరిష్కరించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా కొన్ని కేసులను లోక్ అదాలత్కు అండ్ జైలు సంస్కరణల గురించి ఇలాంటి వాటి గురించి కూడా వాళ్ళు పరిష్కారం చేయొచ్చు అనమాట. ఈ న్యాయమిత్ర స్కీమ్ వల్ల కో కేసుల మీద, కోర్టుల మీద కేసు పెండింగ్ భారం తగ్గి తొందర తొందరగా కేసులు పరిష్కారం అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఇది ఓకే. రైనోజర్ రైనోజర్స్ అనే జీవులు మనకి ఇండియాలో one horned rhino, one horn అంటే ఒకటే కొమ్ము ఉంటుంది అనమాట. వన్ హార్న్ రైనోజర్స్ అనేవి ఉంటాయి. అయితే ఇక్కడ పరిస్థితి, భారతదేశంలో కజిరంగా నేషనల్ పార్క్లో అతి ఎక్కువ సంఖ్యలో వన్ హార్న్ RHYNOS ఉంటాయి. భారతదేశంలో కజిరంగా నేషనల్ పార్క్లో. సాంద్రత పరంగా చూసుకుంటే, డెన్సిటీ చూసుకుంటే పొబితరా నేషనల్ పార్క్, అది కూడా అస్సాం. డెన్సిటీ చూసుకుంటే పొబితరా నేషనల్ పార్క్ అస్సాం. ఈ ఇయర్ ప్రిలిమ్స్లో ఈ ఇయర్ ప్రిలిమ్స్లో మనకి ఎక్కువగా ఈ క్వశ్చన్స్ వన్ హార్న్ రైనో మీద క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది, లేదా రైనోసర్స్. ఎందుకంటే మార్చి ఇరవై తారీఖున సూడాన్ అనే పేరుతో ఒక రైనో కెన్యా దేశంలో చచ్చిపోయింది. రైనోసర్స్ చచ్చిపోతే మనకు అంత ప్రాబ్లం ఏంటి? సూడాన్ చచ్చిపోతే ప్రపంచం మొత్తం ఏడ్చింది, ప్రపంచం మొత్తం ఏడ్చింది అనమాట. Northern white rhino, the last male rhino, చివరిగా ఉన్న మగజాతికి చెందిన తెల్ల రైనో అది అది చనిపోయింది. ఇంకా వైట్ రైనో అనేది ప్రపంచంలో ఇంకోటి దొరికే అవకాశం చాలా తక్కువ. దానికి సూడాన్కి కూతురుంది, మనవరాలు ఉంది, కానీ మనవాడు లేడు. అదే ప్రాబ్లం అనమాట. దాని పేరు సూడాన్. సూడాన్ అనేది కెన్యాలో ఉందన్నమాట. కూతురుంది, మనవరాలు ఉంది, కానీ మనవాడు లేడు. పాపం సైంటిస్టులు చాలా ట్రై చేశారు దాని చేత న్యూ స్పీషీస్ పెట్టించడానికి, కానీ అది అవ్వలేదు. నలభై సంవత్సరాల వయసులో సూడాన్ చనిపోయింది. సూడాన్ చనిపోతే దేశవ్యాప్త ప్రపంచవ్యాప్తంగా న్యూస్ వచ్చిందనమాట. The last male rhino, white rhino Sudan died అని. దీనిలో ఈ సంవత్సరం మీకు RHYNOS మీద క్వశ్చన్ రావచ్చు. ఎందుకంటే International Union for Conservation of Nature and Natural Resources, International Union for Conservation of Nature and Natural Resources అనే సంస్థ మనకి రెడ్ డేటా లిస్ట్ అనేది ఇస్తుంది. రెడ్ డేటా లిస్ట్ అనేది ఒకటి ఇస్తుంది అనమాట. ఐయుసిఎన్ అనే సంస్థ మనకి ఒక లిస్ట్ ఇస్తుంది. ఆ లిస్ట్లో మన వన్ హార్న్ RHYNOS మన వన్ హార్న్ RHYNOS కజిరంగాలో ఉండే RHYNOS వల్నరబుల్ లిస్ట్లో ఉన్నాయి, వల్నరబుల్ అనే లిస్ట్లో ఉన్నాయి. ఇక్కడ మీకు క్వశ్చన్ ఏం అడగచ్చు అంటే, ప్రపంచంలో ఎన్ని రకాల RHYNOS ఉన్నాయి, ఆ RHYNOS ఏదేది ఏ లిస్ట్లో ఉంది, ఏ రైనో ఏ దేశంలో ఉంది, ఇట్లాంటి క్వశ్చన్స్ ఎగ్జామ్లో రావచ్చు. మొత్తం మీద ఎన్ని రకాల RHYNOS ఉన్నాయి, ఏ రైనో ఏ దేశంలో ఉంది, అండ్ ఆ RHYNOS ఏ లిస్ట్లో ఉన్నాయి ఐయుసిఎన్లో. అన్ని వల్నరబుల్ లేవు. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ తీసుకుంటే white rhino, northern white rhino extinct అయిపోయింది. సూడాన్ లాస్ట్ రైనో చచ్చిపోయింది, వైట్ రైనో. సో అది వల్నరబుల్ కాదు కదా, ఆల్మోస్ట్ అది అంతరించిపోయింది. ఎక్స్టింక్ట్ అంటే అంతరించిపోవటం, ఆల్మోస్ట్ అది ఎక్స్టింక్ట్ అయిపోయింది అనమాట. మనకి ఎన్ని రకాల RHYNOS ఉన్నాయో చెప్తాను. వైట్ రైనో, తెల్లగా ఉండే RHYNOS అనమాట. రెండోది బ్లాక్ రైనో, మొదటిది వైట్ రైనో, రెండోది బ్లాక్ రైనో, మూడోది greater one horn rhino, greater one horn rhino, Greater one horn rhino. నాలుగోది Sumatran rhino, Sumatran Sumatran rhino. ఐదోది Javan rhino, J A V A N, Javan rhino. So there are five types of rhinos. ఐదు రకాల రైనోసరస్ ఉన్నాయి. ఒకటి white rhino, black rhino, greater one horn rhino, Sumatran rhino, Javan rhino. ఈ ఐదు రకాల రైనోస్లో ఏ ఏ రైనో ఏంటంటే ఎక్కడెక్కడ ఉంది? వైట్ రైనో, వైట్ రైనో చనిపోయిన సూడాను నార్థన్ వైట్ రైనో, అన్ని వైట్ RHYNOS కాదు. Northern white rhino extinct last. White rhino near threatened, near threatened లిస్ట్లో ఉంది. White rhino near threatened. South ఆఫ్రికాలో, బోత్స్వానాలో, South Africa, Botswana, Kenya, Namibia, Swaziland, Namibia, Swaziland, Zambia, Zambia, Zimbabwe, Zimbabwe, ఉగాండాలో ఇది ఉందన్నమాట. ఇది వైట్ రైనో. ఓకే, దీన్ని స్క్వైర్ లిప్డ్ రైనో అని కూడా అంటారు. వైట్ రోని వైట్ రైనోని స్క్వేర్, స్క్వేర్ అంటే నాలుగు భాగాలు ఈక్వల్గా ఉంటుందా, చతురస్రం. స్క్వైర్ లిప్డ్ రైనో, వైట్ రైనోని స్క్వైర్ లిప్డ్ రైనో అని కూడా అంటారు, గుర్తుపెట్టుకోండి. Okay, next black rhino. Black నల్లగా ఉండే రైనోసర్ అనమాట. ఇది critically endangered, critically endangered. Okay, ఇది ఆఫ్రికా కంట్రీస్, ఆఫ్రికాలోనే ఉంది, చాలా తక్కువ ఉన్నాయి. క్రిటికల్ ఎండేంజర్డ్ ఆఫ్రికా అనమాట. తర్వాత one horn rhino, one horn rhino, horn పైన ఒకటి కొమ్ము ఉంటుంది అనమాట, వన్ హార్న్ రైనో. ఈ వన్ హార్న్ రైనో భారతదేశంలో ఎక్కువ, తర్వాత నేపాల్, ఎక్కువగా భారతదేశం. ఇది భారతదేశంలో కజిరంగాలో పొబితరాలో ఉంటుంది. Kaziranga, Pobitora, one horn rhino. దీని మీద మొన్న శనివారం హిందూ పేపర్లో ఫుల్ పేపర్ ఆర్టికల్ వచ్చింది, గ్రౌండ్ జీరో ఆర్టికల్. తర్వాత Sumatran rhino, Sumatran rhino, Sumatran rhino critically endangered, critically ఎండేంజర్డ్లో ఉందన్నమాట.
ఓకే, సుమత్రన్ రైనోని హెయిరీ అంటే ఎక్కువ జుట్టు ఉంటుంది అనమాట, హెయిరీ రైనో అని కూడా అంటారు. సుమత్రన్ రైనోని హెయిరీ రైనో అని కూడా అంటారు అనమాట. ఈ సుమత్రన్ రైనో సుమత్రా రీజన్లో ఇండోనేషియా అండ్ మలేషియాలో ఉంటుంది. సుమత్రన్ రైనో ఇండోనేషియా మరియు మలేషియాలో ఉంటుంది సుమత్రన్ రైనో. తర్వాత జావన్ రైనో, అది కూడా critically endangered, critically endangered Indonesia Java, Indonesia Java. అతి అరుదైన మ్యామల్స్లో ఇది కావచ్చు అని ఒకటి అనుకుంటున్నారు, జావన్ రైనో. అటు అతి అరుదైన మ్యామల్స్, మ్యామల్స్ అంటే క్షీర క్షీరదాల్లో అతి అరుదైన క్షీరదాల్లో ఇది ఒకటని అనుకుంటున్నారనమాట. ఏది? జావన్ రైనో. అయితే ఇండియన్ భారతదేశంలో ఉన్న ఈ హార్న్స్కి రైనోస్కి ఎందుకు అంత విలువ? చాలామంది వీటిని వేటాడి వేటాడి చంపేస్తారు. వీటిని కాపాడటానికి చాలా ఖర్చు అవుతుంది. చైనా వాళ్ళకి సెంటిమెంటల్గా ఈ హార్న్ చాలా ఇంపార్టెంట్. ఈ ఏదైతే వాటి కొమ్ములు ఉంటాయో అవి చాలా ఇంపార్టెంట్ అనమాట. దీన్ని డెకరేషన్గా వాడతారు. చైనా వాళ్ళ ట్రెడిషనల్గా ప్రాచీనంగా ఉన్న వాళ్ళ వైద్య విధానంలో వాడతారు. దానివల్ల ఒక కేజీ హార్న్, కేజీ పైన హార్న్ ముప్పై వేల నుంచి ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల డాలర్లు అవుతుందంట రేటు. సో దీంతో పోచర్స్ వాళ్ళని చం వాటిని చంపేసి హార్న్స్ ఎత్తుకెళ్ళిపోతారు. అస్సాం ప్రభుత్వం ఒక నాలుగేళ్ల క్రితం ఒక ఆలోచన చేసింది, వాటి కొమ్ముల కోసమే కదా వాటిని చంపేసి ఎత్తుకెళ్తున్నారు, కొమ్ములు మనమే కట్ చేద్దాం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు, దానివల్ల RHYNOS బతుకుతాయని. మినిస్టర్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ వాళ్ళు ఒప్పుకోలేదు. వాటికి గుర్తు వాటి కొమ్ములే కదా, వాటిని నువ్వు కట్ చేసేదేంటి, నీకు చేతనైతే ప్రొటెక్ట్ చేయి, అంతేగాని కొమ్ములు కట్ చేస్తానంటావేంటి అని చెప్పి గట్టిగా నివారించారు. ఇదే రైనో స్టోరీ మొత్తం. One horn rhinos అంటే rhinos in the world story అన్నమాట.